Deeven బాబు బర్త్డే స్పెషల్ అయితే ఇప్పుడు వంటలు చేస్తున్నాను అనమాట. పెద్దగా ఏం చెయ్యట్లేదు. నెక్స్ట్ అంటే కొంచెం తక్కువ మంది అనమాట. ఒక 1 కేజీ చికెన్, ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొచ్చాము. ఇది ఫ్రిడ్జ్లో పెట్టాము. సండే రోజు ఫ్రెష్గా వస్తారనేసి ఊర్లో నుండి తెప్పించామన్నమాట. ఇంకా అది నైట్ కొంచెం వండేసాం సండే రోజు. ఈరోజు మండే కొంచెం ఉంచాము. ఈరోజు నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే కర్రీస్ అన్నిటికి కూడా ఆనియన్స్ ముందే కట్ చేసి పెట్టేశాను. అలాగే కొత్తిమీర కూడా రెడీగా ఉంది. చికెన్ కూడా కడిగి పెట్టాను. మటన్ ఒకటి అది పెద్ద పీసెస్ షాప్లో తీసుకొస్తే మనకి చిన్నగా కట్ చేసి ఇస్తారు. ఊర్లో అయితే కొంచెం పెద్ద పెద్ద పీసెసే వేస్తారు వాళ్ళు. ఇప్పుడు 2 కడాయిలు పెట్టాను, హీట్ అవుతున్నాయి. దోసకాయ టమాటో, అలాగే పప్పు కూడా ఉడికింది. మామిడికాయ కూడా ఉడికించి పక్కన పెట్టాను. ఇంకా అన్నం వండడానికి కూడా రైస్ కడిగి పెట్టేశాను అనమాట. తర్వాత మళ్ళీ వేరే పప్పు తీసిన తర్వాత దీంట్లో పెట్టాలి ఒక 2 గ్లాసెస్. దోసకాయ టమాటో, మామిడికాయ పప్పు, చికెను, మటను, ఇంకా ఇక్కడ సేమియా పాయసం కూడా ఉంది. పాలు కూడా ఫ్రిడ్జ్లోంచి తీసాను, బాగా కూల్గా ఉన్నాయి అనేసి పక్కన పెట్టాను. ఇవి కూడా గేదె పాలు అనమాట, మీగడ అట్లనే ఉంది. పాలు కొంచెం చల్లారేలోపు ఇంకా టైం ఉంది కదా అనేసి కర్రీస్ చేస్తున్నాను. సగ్గుబియ్యం నానబెట్టాను, సేమియాలు ఉంది, ఇది కూడా చేయాలి. నెక్స్ట్ ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఆయిల్ వేసేసుకుందాం. ఒక పక్కన దోసకాయ టమాటో, ఇంకో పక్కన చికెన్ కర్రీ చేస్తాను. ఇక్కడైతే ఆనియన్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు చికెన్ ఫ్రైలోకి నేను మసాలాలు ఏమి యాడ్ చేయట్లేదు, డైరెక్ట్గా ఆయిల్లో ఆనియన్సే వేసేసాను. వీడియో తీయడానికి ఎవరు లేరు, మా వారేం బయటికి వెళ్ళారనమాట. ఇంకా నేనే పట్టుకొని నేనే చేయాలి. ఇంకా రింగ్ లైట్ కూడా లేదు. ఇది కొంచెం ఫ్రై అయ్యేలోపు పక్కన కడాయిలో కూడా కర్రీకి కొంచెం ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. ఇది ఇంకా హీట్ అవ్వలేదు, కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంకా అది ఆయిల్ హీట్ అవ్వలేదు. చికెన్ ఆల్రెడీ కడిగేసి పెట్టాను కాబట్టి దాంట్లోకి ఏమేం కావాలో మనం ముందే యాడ్ చేసుకుందాం. ఓకే అండి, చికెన్లో అయితే ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేద్దాం. అలాగే కొంచెం తాలింపులో, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకుందాం. అలాగే తాలింపులో కూడా కొంచెం వేద్దాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ 2 స్పూన్స్, 2.5 స్పూన్స్ వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే కారం కూడా. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. లైటింగ్ లేదు కదా, మనకి సరిగ్గా తెలియట్లేదు. ఇంకా మొబైల్తోనే టార్చ్ లైట్ ఆన్ చేసుకొని స్టార్ట్ చేశాను.
మనం వేసిన ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చికెన్కి బాగా పట్టించేసి ఆనియన్స్ కొంచెం ఒక 2 మినిట్స్ ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసి చికెన్ అనేది దాంట్లో వేసేసుకుందాం. చికెన్ అయితే కడాయిలో వేసేసాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాము. అలాగే మనకి ఇది కూడా ఫ్రై అయిపోయింది దోసకాయ టమాటో కర్రీకి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయ్యాయి. దీంట్లో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. టమాటో కూడా వేసేద్దాం. ఒక్కసారి మిక్స్ చేసి స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మెత్తగా అయిపోయిన తర్వాత మనం మిగతావన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఓకే అండి, దోసకాయ టమాటో అయితే తాలింపు వేసేసాను. చికెన్ కూడా ఒకసారి మిక్స్ చేశాను. ఇప్పుడు పప్పు కూడా ఉడికిపోయింది. పప్పు గుత్తితోటి మామిడికాయ ముక్కలు, కారం అది పప్పు అయితే అమ్మ వచ్చింది, తాలింపు వేస్తుంది. ఓకే అండి, ఉప్పు కారం అయితే వేసేసాము. మామిడికాయ ముక్కలేనా క్లాత్ పట్టుకో. మామిడికాయ అయితే సపరేట్గా ఉడికిచ్చాము, ఒక కాయ మీడియం సైజుది. ఓకే అండి, దోసకాయ టమాటా అయితే అయిపోయింది. ఇదైతే ఇంకొక 2-3 మినిట్స్ అయితే ఉడికిపోయింది, ముక్కలు కొంచెం మెత్తగా అయితే. ఈ లోపు కొంచెం కొత్తిమీర వేద్దాం.
ఇల్లు పప్పు
దాంట్లో వండితే నిన్నంతే మాడిపోయింది, నాకు తెలియదు అసలు విజిల్ రాకపోతే తెలవలేదు.
నిన్న బియ్యం పెట్టాలి.
కొంచెం ధనియాల పొడి వేసేద్దాం. సిమ్లో పెట్టి ఒక 2-3 మినిట్స్ ఉంచి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఇంకోటి
చికెన్ అయితే దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని
అదే నేను మీనాకను అనంతరం ఇద్దరు ఫ్రెండ్స్ కదా, అందుకని వాళ్ళు తింటున్నాను.
కొంచెం ఇంకొంచెం దగ్గరికి అయితే ఇంకా ఫ్రై అయిపోతుంది.
బంగారు తండ్రి.
దోసకాయ టమాటా కూడా అయిపోయింది.
నాకు బాగా ఇష్టం నాకు.
హ్యాపీ
అండి. ఆయిల్ కూడా హీట్ అయింది.
టోటల్ బిల్లు 2610
ఇప్పుడు
లైట్ పెట్టిన.
రూపాయలు అయితే 2611 అయిపోయింది.
ఎండుమిరపకాయలు, అలాగే జీలకర్ర,
50 రూపీస్ ఇద్దాం, 50 రూపీస్ ఇద్దాం, 150 150 ఇద్దాం.
వెల్లుల్లిపాయలు
అంతే అయిపోయింది. వాడు తెచ్చింది కదా, తెచ్చింది.
కొంచెం హీట్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుందాం.
150 150.
పప్పు కూడా అయిపోయినట్టే.
రాయలేదు కదా, టోటల్ నెంబర్లే కదా. 6 ఇద్దాం, 6 రూపీస్ ఇద్దాం.
ఓకే అండి, పప్పు అయితే తాలింపు వేసేసాను. ఇంకా దీంట్లో కొంచెం బాగా చిక్కగా ఉంది కదా, కొంచెం వాటర్ పక్కన పెట్టాను.
నెంబర్ అయితే కదా, మీరు అట్లా కూర్చుంటారులే.
ఈ వాటర్ యాడ్ చేసుకొని మామిడికాయలు తెచ్చింది మా అమ్మ, పప్పు చేసి తింటారు కదా అని.
హాయిగా ఉన్నావు కదా అంటాడు. ఇంకోటేమో డాక్టర్ అన్న మాట చెప్తావు నువ్వు డాక్టర్ ఏమన్నాడు?
చికెన్ మటన్ Deeven బాబు బర్త్డేకి నేను తినను, నువ్వు కూడా తినవు.
ఆ అబ్బాయికి ఏది ఇష్టమైతే అది
నువ్వు ఒక్కదానివే తినవు.
ఇంకా టెంకాయ కూడా వేసినాం.
పెట్టమని అబ్బాయి ఇష్టమైతే ఏది
నువ్వు కూడా తింటావా?
ఆహా, మీ ఇంట్లో.
చికెన్ కావాలన్నాడు. తినొద్దురా, వద్దురా, తినకూడదు, నీకు అర్థం కాదు డాక్టర్ చెప్తే.
మీ ఇంట్లో.
ఓకే అండి, మటన్ కూడా స్టార్ట్ చేశాను.
జానీ
ఆయిల్ అయితే హీట్ అయింది, ఆనియన్స్ వేసేసాను.
జానీ
కొంచెం పసుపు మటన్లో వేసాము, అలాగే ఆనియన్స్లో కూడా వేసాను.
ఇది విలేజ్లో తెచ్చిన మటన్ అనమాట.
అలాగే కారం తర్వాత వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఆయిల్ బాగా హీట్ అయింది, ఒక పావు టీ స్పూను. అలాగే మటన్లో కూడా ఒక స్పూను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేద్దాం. కొవ్వు అది జాగ్రత్త.
వచ్చింది. మామూలు మటన్ షాప్లో అంత ఇయ్యరు.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గేంత వరకు మనం వేసిన పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ మటన్కి బాగా పట్టించాలి. ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేశాను. ఒక్కసారి మిక్స్ చేసుకొని, ఇది పెద్ద పెద్ద పీసెస్ ఇస్తే నేనే నాకు వచ్చినట్టుగా కత్తిపీటతో కట్ చేశాను. మటన్ కూడా ఆనియన్స్లో వేసేసుకున్నాము. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెడదాం. ఓకే అండి, మటన్ అయితే మగ్గింది. దీంట్లో ఇప్పుడు మనం టేస్ట్ సరిపడా ఉప్పు కారం యాడ్ చేసుకుందాం. ఒక 2.5 స్పూన్స్ కారం, సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఆగి మటన్ మునిగేంత వరకు వాటర్ యాడ్ చేయాలి. అలాగే పక్కన సేమియా కూడా చేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు సేమియా ఫ్రై చేసుకోవాలి.
సేమియా పాయసం కూడా రెడీ అయిపోయింది, దోసకాయ టమాటో అయిపోయింది, పప్పు అయిపోయింది, నెక్స్ట్ చికెన్ ఫ్రై కూడా అయిపోయింది. ఇప్పుడైతే మటన్ అవుతుంది చూడండి. మటన్ ఇంకొక 2-3 మినిట్స్ అయితే ఇంకా ఉడికిపోయినట్టే. మొత్తానికైతే వంటలన్నీ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ మటన్ అవ్వడం ఉంది. రైస్ పెట్టేశాను, ఇంకో కుక్కర్లో కూడా పెట్టాను. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను అన్నీ. ఓకే అండి, వంటలు అయితే చూపించాను కదా ఇందాక అయిపోయినాయి అని, ఒకసారి చూసేసేయండి. ఇంకా ఇప్పుడైతే డిన్నర్ స్టార్ట్ చేసాము. ఇది వచ్చేసి మటన్ కర్రీ, ఇది దోసకాయ టమాటో, ఇదేమో మామిడికాయ పప్పు చేశాను. నెక్స్ట్ సగ్గుబియ్యం పాయసం. Deeven బాబుకి రౌండ్ బాల్స్ పాయసం అంటే ఇష్టం. ఈవినింగ్ తింటారని చేసి, యాక్చువల్ మార్నింగ్ చేయాల్సింది, మార్నింగ్ చేయలేదు. ఈవినింగ్ తింటారని చేస్తే ఈవినింగ్ వద్దన్నారు. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత పెట్టాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి చికెన్ కర్రీ అనమాట. రైస్ కూడా ఈ రెండిట్లలో వండేసాము. ఇది పెద్ద గిన్నెలో వండాము. నెక్స్ట్ ఇంకా కుక్కర్ నిండా కూడా వండేసాము. ప్లేట్లు కూడా రెడీగా ఉంది. ఆనియన్స్ లేవు, మర్చిపోయండి, సారీ, ఆనియన్స్ లెమన్స్ లేవు. ఇప్పుడు ఇవన్నీ అక్కడ పెట్టి టేస్ట్ ఎలా ఉందో చూస్తారు.
దాంట్లో గడ్డ లేదా?
ఉంది కానీ
నిమ్మకాయలు ఉన్నాయండి.
అవి ఉల్లిగడ్డలు కూడా పోయలేదుగా.
నిమ్మకాయలు లేవు.
ఎందుకు రోజు ఉల్లిగడ్డలు
సరే.
ఎందుకు?
ఓకే, మొత్తం కేక్ కటింగ్ అంతా అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా డిన్నర్ టైము. అందరికి ఓపిక అయిపోయింది, ఆకలి అవుతున్నాయి.
అలా నీకేం నీకు కొంచెం కొంచెం ఇంట్లో లాగా. ఓకే, చాలు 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 చాలు.
చాలే.
అటు ఉందిగా. చికెన్ అయినా రెండు ముక్కలు బోన్స్
వేడిగా లేదా?
మటన్ తినకూడదా?
లేదా వేడిగా?
మటన్ కూడా వేస్తా కానీ చికెన్ ఎప్పుడు తినలేదు.
నాకెందుకు చల్ల చల్లగా.
కొంచెం అప్పుడప్పుడు కూడా తినకూడదు అంటే తర్వాత
తినొద్దన్నా కదా.
తినొచ్చు, నైట్ తింటున్నా కానీ రోజు ఎక్కువ కాదు.
చికెన్ కూడా ఎక్కువ తినవుగా, తినదు అంత.
ఓ అంతేస్తానండి.
గ్రేవీ వేయలే, ముక్కలే వేసిన.
అమ్మో, ఆహా, వద్దు.
మమ్మీ తీసుకో.
నేను వేసుకుంటా కదా.
రెండే ఉన్నాయి,
నానిక అయ్యే మటన్
రెండే ముక్కలు.
చాలా గ్రేవీ, కొంచెం గ్రేవీ
కొంచెం అంటే కొంచెం అంటే.
కొంచెం వేసుకో.
ఏదక్క కేక్
చాలా.
ఇది మూత ఇది తినేది కాదు చూడండి.
ఎలా ఉన్నాయి చెప్పలేండి, అందరు తింటున్నారు. ఉమా చేసిన వంటలు ఎట్టున్నాయి?
బాగుంది.
అంకుల్ ఎలా ఉంది? నీ కాలే చేసింది, ఇప్పుడు చెప్పు బాగుందా?
అది పెరుగులో కొంచెం మెత్తగా ఉంది అడుగుది.
కలుపుకోవాలి ఇంతవరకు.
ఏదో
కలపాలా? కలపాలా?
అటువైపు నేను చెప్పిన కూడా నీ గురించి తెలిసి ఇది పెరుగులోకి మెత్తగా ఉంది అడుగుది.
Deeven, Deeven ఇది చూడు.
పెరుగులో కడిగి
ఓయ్.
వాటర్ బాటిల్స్ ఉన్నాయి మీకు?
నువ్వు కలుపుకోలేదా?
కింద కూర్చుంటావా?
అటు మీ అమ్మమ్మ కన్నా నానికి అది మీ గ్లాసులు ఇస్తా.
నువ్వు కలుపుకోలేదా?
కలుపుకొని నేర్చుకో. పెద్ద అయినా ఇప్పుడు ఏజ్ పెద్దగా అయిపోయిందిగా.
ఎనికి అటు
అన్నం వైట్ అన్న సగం పక్కన పెట్టి సగం సగం
పెట్టిన
మూత తీసి.
కలుపుకోవాలి. అన్నం పక్కన పెట్టి నీళ్ళు వైట్ అన్న సగం
ఇంకా
సగం
చికెన్ మటన్ వేసుకో,
కలుపుకోవాలి. ఎప్పుడైనా
కొంచెం కొంచెం మటన్ వేసుకో, గ్రేవీ వేసుకో, పప్పు
వేసుకో.
చికెన్ ముక్కలు కలుపుకో మీద పడేయకుండా నూనె.
మటన్ తింటది.
మటన్ వేసుకోవచ్చు.
ఎక్కువ తిందు కొంచెం.
సరే ఓకే. కేక్ తిన్నంతసేపు ఏం కాలే కదా.
వేడికి
కేక్ కూల్ది.
ఆహా.
అవును.
కూర కూల్ లేదు కదా.
ఇక తిన్నాక తీసుకుంటా.
లలితకి ఏమంటే సరిపోయిందా? ఇప్పుడు మామ
అదేంటిది?
సరిపోయింది అదంతా.
మామ మీరు తినరా?
మీ నాన్న టేస్ట్ చూసి చెప్తారేమో వీడియో అని అవసరం లేదుగా.
ఏముంది పప్పేదా
పప్పు వేసుకున్నా ఫస్ట్. ఓకే మరి, ఓకే క్లోజ్ చేయండి మరి, చెప్పండి ఇటు.
దోసకాయ టమాటా. ఓకే అండి, thank you so much.
Thank you.
అయిపోయింది. అది ఏం బాబుని బ్లెస్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much. Bye.